బలభద్రాపురం బిక్కవోలు మండలం బలభద్రాపురం గ్రామంలో క్యాన్సర్ కేసులు అత్యధికంగా నమోదవుతున్న విషయాన్ని నేను శాసనసభలో ప్రస్తావించటం, శాసనసభలో ప్రస్తావించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం పెద్ద ఎత్తున స్పందించి మెడికల్ టీమ్స్ని ఏర్పాటు చేసి గ్రామంలో ఇంటింటికి సర్వే చేయాలి, ప్రతి ఒక్కరిని పరీక్షలు జరపాలి, తద్వారా క్యాన్సర్ నిర్ధారణ చేయాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళడం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో కొంతమంది జిల్లా స్థాయి అధికారుల వల్ల ఈ కార్యక్రమం కొంత డైల్యూట్ కావడం జరిగింది. విషయాన్ని నేను ప్రస్తావించిన మరుసటి రోజునే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంటు స్పందించడం, వారు మెడికల్ టీమ్స్ను పంపించడానికి ప్రయత్నం చేసిన నేపథ్యంలో స్థానికంగా ఉన్న DM&HO గారు ఇక్కడ క్యాన్సర్ కేసెస్ ఏమీ లేవు, 6 మాత్రమే ఉన్నాయని వారు బై మిస్టేకా ఎట్లా జరిగిందో తెలియదు ఆయన ఒక రిపోర్ట్ ఇవ్వడం, అది సరైనది కాదు. నాకు బలభద్రపురం గ్రామం వెళ్ళినప్పుడు అక్కడ ప్రజానీకం తెలియజెప్పడమే కాకుండా స్థానికంగా చుట్టుపక్కల ఉన్న వైద్యులు కూడా బలభద్రపురం గ్రామంలో ఎక్కువ క్యాన్సర్ కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయని చెప్పిన తర్వాత మాత్రమే నేను ఈ నిర్ధారణకు వచ్చానని కమిషనర్ గారికి చెప్పడం, కమిషనర్ గారు వెంటనే టీమ్స్ పంపించడం కూడా జరిగింది. ఏదైతే వీళ్ళు ముందు చెప్పిన అంకెలకి ఫిక్స్ అవ్వాలనే ఒక ఆలోచనతో వాళ్ళు సర్వే చేసిన విధానాన్ని కూడా నేను తప్పు పట్టడం జరిగింది. మరుసటి రోజు ఒక సైంటిఫిక్ విధానంలో కాకుండా ఓరల్గా కొన్ని ప్రశ్నలు సంధిస్తూ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం జరిగింది. సరే, ఆ విధంగా కలెక్ట్ చేసి గ్రామంలో 32 కేసులు మాత్రమే ఉన్నాయి, ఇది నేషనల్ యావరేజ్కి సరిపోతా ఉంది అని వారు చెప్పడం జరిగింది. దాన్నే బేస్ చేసుకుని ప్రభుత్వం కానీ స్థానిక జిల్లా కలెక్టర్ కానీ వీళ్ళందరూ ఒక నిర్ధారణకు రావడం జరిగింది. తర్వాత పెద్ద ఎత్తున ఈ విషయం పైన మీడియా కూడా స్పందించింది. మీడియా కూడా మొట్టమొదటిగా స్పందించింది ఈనాడు, ఈటీవీ. వాళ్ళు గ్రామంలో సర్వే చేపట్టారు. సర్వే చేపట్టినప్పుడు అనేక మంది గ్రామస్తులు, అనేక మంది బాధితులు వారు వారి విషయాలు వారి ముందుంచడం జరిగింది. ఆ తదుపరి రోజు నుంచి గ్రామంలో ఒక సోషల్ స్టిగ్మా వస్తుంది అనే పరిస్థితి క్రియేట్ కావడం, విషయాలు చెప్పడానికి స్థానికులు కూడా ముందుకు రాకపోవడం, ఇటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో ఒక ఆందోళనకరమైన వాతావరణం ఏర్పడి ఒక పక్క ఈ సమస్యకి కారణభూతంగా ఇవాళ భావిస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు మరో పక్క గ్రామంలో భూమి రేట్లు తగ్గిపోతా ఉన్నాయి, లేదా ఇక్కడ పెళ్లి కావాల్సిన పిల్లలకు సంబంధాలు రావు, ఇటువంటి తప్పుడు ప్రచారాలు నిర్వహించడం ద్వారా గ్రామస్తుల్లో భయాందోళనలు నెలకొల్పారు. ఈ నేపథ్యంలో గ్రామస్తులు కూడా ఒకంత స్తబ్దతగా వ్యవహరించడం అయినప్పటికీ కూడా ప్రభుత్వం సేకరించిన మౌఖికంగా సేకరించిన సర్వే ప్రకారంగా చూసినా కూడా ఇవాళ 32 కేసులు మాత్రమే వచ్చినాయి. అంటే ఏదైతే భారతదేశంలో అత్యధికంగా క్యాన్సర్ కేసెస్ నమోదవుతున్న రాష్ట్రం కేరళ రాష్ట్రం ఉందో, ఆ కేరళ రాష్ట్రం కన్నా, కేరళ రాష్ట్రం యావరేజ్ కన్నా బలభద్రపురం గ్రామంలో డబుల్ ఉంది. అదేవిధంగా నేషనల్ యావరేజ్ తీసుకుంటే 2022లో ఏదైతే లోక్సభలో ప్రవేశపెట్టిన ఇన్ఫర్మేషన్ ఉందో దాని ప్రకారంగా 10,000 మందికి 10 కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయి అనేది ఆ సారాంశం. ఆ విధంగా చూసినా 3 రెట్లు నేషనల్ యావరేజ్ కన్నా బలభద్రపురం గ్రామంలో కేసెస్ నమోదవుతున్నాయి అనేది ఒక సమాచారం. ఇక ఇటీవల కాలంలో ఆ ప్రాసెస్లోనే Rangaraya medical college community medicine department ఆధ్వర్యంలో ఒక సర్వే నిర్వహించారు. వాళ్ళు 399 కుటుంబాల నుంచి 1295 మందిని పరీక్షలు చేయడం వివిధ రకాలుగా, దాంట్లో 62 కేసెస్ ఉన్నట్టుగా ఐడెంటిఫై చేశారు. ప్రభుత్వం సర్వే ద్వారా మెడికల్ అండ్ హెల్త్ చేసింది 32 అయితే రంగరాయ మెడికల్ కాలేజ్ వాళ్ళు చేసింది 62. అంటే గ్రామంలో 40 ప్రాంతాల్లో వివిధ ప్రాంతాల్లో ర్యాండమ్గా సర్వే చేసి వాళ్ళు 1295 మందిని పరీక్ష చేశారు. గ్రామ జనాభా దాదాపుగా 10,000 అయితే 1295 మందిని పరీక్ష చేస్తే 62 కేసులు వచ్చినాయి. అంటే మిగిలిన 8,700 మందిని పరీక్ష చేస్తే ఎన్ని కేసెస్ ఉంటాయి అనేది ఒక్కసారి మనం అంచనాకు రావాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఈ 62 కేసులనే మనం తీసుకున్నా ఇవాళ నేషనల్ యావరేజ్ కన్నా ఇది 6 రెట్లు హైయెస్ట్ ఉంది.
ఇది ఆందోళన కలిగించే అంశం. దీన్ని స్థానిక DM&HO గారు కానీ స్థానిక వైద్య ఆరోగ్య శాఖ కానీ నిర్లక్ష్యం చేస్తా ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా తీసుకుంటే అత్యధికంగా క్యాన్సర్ నమోదవుతున్న రాష్ట్రాలు వరుసగా చూసుకుంటే మొదటగా కేరళ, తర్వాత మిజోరాం, తర్వాత హర్యానా, ఢిల్లీ, కర్ణాటక, గోవా, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ 8 స్థానాల్లో ఉన్నాయి. మొదటి 8 స్థానాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఎక్కడో ఉంది, అట్టడుగునుంది. నేషనల్ యావరేజ్ని మాట్లాడుతూ ఉన్నారు తప్పించి ఆంధ్రప్రదేశ్ యావరేజ్ గురించి ఎవరూ మాట్లాడటం లేదు. ఆంధ్రప్రదేశ్ యావరేజ్ తీసుకుంటే ఇది ఇంకా హైయెస్ట్. మరి.